Praise the Lord. Hallelujah, hallelujah. ఎవరైనా సరే ఈ లైవ్ లోకి రావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయండి. ఈ లైవ్ లోకి ఎవరైనా రావాలనుకుంటే లింక్ పైన, మీకు కనపడే లింక్ పైన క్లిక్ చేయండి, మీరు సంభాషించవచ్చు. ఇకపోతే ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ గురించి ఎందుకు నేను అంత పర్టికులర్ గా పట్టుకున్నానంటే, ముందుగా వీరి గురించి మనం ఒక మాట చెప్పుకోవాలి. వీరి గురించి కూడా నాకు తెలియదు, ఎందుకు వీరు అలా బూతులు మాట్లాడుతున్నారు అంటే, వీరంతా కూడా గలీజ్ బ్యాచ్ అనమాట. అంటే ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారంటే వీళ్ళ ద్వారా, అంటే ఫణి రాజేష్ అని నా క్లాస్మేట్ అనమాట 10th లో, అతని ద్వారా వీళ్ళు పరిచయం అయ్యారు నాకు. అందుకనే అనమాట. అందుకే వీరంతా కూడా వీరేం చేస్తున్నారు, వీరంతా కూడా బూతులు అవలీలగా మాట్లాడుతున్నారు, అబద్ధాలు కూడా చెబుతున్నారు అన్నమాట వీళ్ళంతా కూడా. అంతేకాకుండా వీళ్ళ గుట్టు రట్టు చేసింది కూడా ఎవరో కాదు, వీళ్ళ గుట్టు రట్టు చేసింది కూడా వీళ్ళ ఫ్రెండ్ లావణ్య మాత్రమే. వీరంతా కూడా ఏమిటంటే, వీరంతా లైవ్ లో కనిపించరు. వారు లైవ్ చేసినప్పుడు వారు కనిపించరు మనకు. ఎందుకు అని అంటే వీరంతా కూడా అంటే ఈ విధంగా వారు లైవ్లో కనిపిస్తూ ఉన్నారు అంటే వారంతా కూడా ఈ లీక్ పనులు చేసుకుంటూ ఉంటారనమాట. అందుకనే మనకు లైవ్ లో ఎక్కడా కనిపించరు. అంతేకాకుండా ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేన బ్యాచ్ కి ఎవరన్నా సాంబశివ వారన్నా కానీ, లేదంటే హనీ జాన్సన్ బ్రదర్ అన్నా కానీ, బైబిల్ గురించి నిజాలు చెప్పిన వారన్నా కానీ వీరికి భయం, వీరికి చాలా భయం. ఎందుకంటే వీరి గుట్టును రట్టు చేసినారు కదా, అంటే హిందూ గ్రంథాల్లో ఉన్న గుట్టునంతా రట్టు చేశారన్నమాట వీరంతా. అంటే హిందూ గ్రంథాల్లో ఏమేమైతే ఉందో అదంతా కూడా వాళ్ళు రెఫరెన్స్లు చూపించి, వాళ్ళ గ్రంథాల్లో రెఫరెన్స్లు చూపించి వారు గుట్టు రట్టు చేశారు కాబట్టి వీరందరికీ కూడా అలాంటి కోపం ఉంది. దయచేసి ఎవరైనా సరే ఈ లైవ్ లోకి వచ్చి మీ అభిప్రాయాలు చెప్పాలనుకుంటే కింద ఉన్న లింక్, అంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేయండి, మీరు లైవ్ లోకి రావచ్చు. వారి గురించి దవిడి దేవుడు కూడా ఆడుకోవచ్చు అనమాట. అందుకనే వీళ్ళు ఈ విధంగా వారి గురించి చాలా బొమ్మలు కూడా కామెంట్స్ కూడా చాలా ఇదిగా పెడుతుంటారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఆ విధంగా వాళ్ళు అనమాట. అందుకని వీరు ఈ విధంగా వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ ఉంటారు, వీడియోలు కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ గలీజు సేనల బ్యాచ్ ఎలాగంటే, లావణ్య అని వాళ్ళ ఫ్రెండ్ ఉంది. లావణ్య అనే ఫ్రెండ్ను వాళ్ళు మోసం చేసినారనమాట. అంటే ఎలాంటి మోసం అంటే, ఆమెను వీళ్ళు గోచిగాడు బెట్టేసినాడు, ఈ లావణ్యను ఎలాగైనా సరే ప్రేమించేలాగున చేసుకుంటానని. కానీ లావణ్య అలాంటిది కాదు కాబట్టి ఆ లావణ్య నువ్వు చెల్లి అని మాట్లాడి, అంటే ఎలా చెప్పుకోవాలో వారికి అర్థం కాలే, లైన్ వేస్తే లావణ్య పడే ఆడపిల్ల కాదనమాట. చెల్లి అని మాట్లాడి బయట వాళ్ళ ఫ్రెండ్స్ తో ఏమని చెప్పుకున్నారు, ఈమె నా ప్రియురాలంటూ ఆమెను పుకారు లేవదీయడం ప్రారంభించాడు. ఆ విధంగా అనమాట. తర్వాత వారి గుట్టు తెలుసుకున్న లావణ్య తర్వాత దేవునిలోకి తిరిగి ఆమె దేవుని సేవలో ఇప్పుడు కేరళ కోటాశ్రమంలో ఉంది. అలాగే ఫణి రాజేష్ చేత కూడా మోసగించబడినాడు. అంటే ఫణి రాజేష్ కూడా ఈ గోచిగాడు మోసగించబడినాడు. ఈ గోచిగాడు మొట్టమొదట ఛానల్ పెట్టినప్పుడు ఎవరు కూడా చూసేవారు కాదు, ఒక లైక్ వచ్చేది కాదు, వ్యూస్ కూడా తక్కువ వచ్చేది. అలాంటి టైంలో ఫణి రాజేష్ పరిచయం కావడంతో ఫణి రాజేష్ ధర్మ పోరాటం మూలంగా ఆ ధర్మ పోరాటం అన్న ఛానల్ పేరు పెట్టుకొని అతడు వీడియోలు తయారు చేయడం మొదలు పెట్టారు. అలా వీడియోలు తయారు చేసేటప్పుడు ఈ గోచిగాడు అంటే ఈ గోచిగాడు ఫణి రాజేష్ ని చాలా మోసం చేశాడనమాట. అంటే వచ్చినప్పుడు ఆ యూట్యూబ్ లో ద్వారా వచ్చిన డబ్బును కూడా ఇవ్వకుండా ఎగరగొట్టి వాళ్ళ దగ్గర, అంటే ఫణి రాజేష్ ని అమాయకుణ్ణి చేసి ఫణి రాజేష్ తో హిందువుల దగ్గర, అమాయకమైన హిందువుల దగ్గర డబ్బులు అడుక్కునేలా చేసి దాన్ని ఎగరగొట్టేవాడు అనమాట. తన గూగుల్ పే పెట్టేవాడు. అంటే అప్పట్లో ఆ ఫణి రాజేష్ అనే అతను అమాయకంగా ఉండేవాడు, చాలా అమాయకంగా. ఆ విధంగా గూగుల్ పెట్టి ఫణి రాజేష్ ద్వారా వచ్చిన డబ్బు దానికి తన గూగుల్ పేను యాడ్ చేసేవాడు. ఇప్పటికీ కూడా చాలా తెలివిగా అడుక్కుంటున్నాడు. తన వీడియో అంటే తనకు ఫోన్ చేసే అమాయక దగ్గర, సబ్స్క్రైబర్ల దగ్గర, తర్వాత మెంబర్స్ దగ్గర కూడా అతడు వాళ్ళ ఫోన్ నెంబర్ కనుక్కొని వారికి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర అతను ఏం చేస్తున్నాడు, డబ్బులు అడుక్కుంటూ ఉన్నాడు అనమాట. ఈ విధంగా మోసాలు చేస్తూ ఉంటూ ఉన్నారు వాళ్ళు. మోసాలు చేసుకుంటూ తర్వాత ఆ విధంగా వాళ్ళు బ్రతుకుని ఇస్తున్నారనమాట. అంటే వీళ్ళంతా కూడా ఎందుకు వాళ్ళకంత బూతులు వస్తాయి, ఎందుకు అనంటే ఏదో ఒక కారణం లేకుండా వారికి బూతులు రావు. వాళ్ళకు ఏదో ఒక కారణం లేకుండా లైవ్ లేకి రావాలనుకుంటే గనక లింక్ ను క్లిక్ చేసి మీ అభిప్రాయాల్ని తెలపండి. తర్వాత ఎందుకు ఆ విధంగా వాళ్ళు ఉన్నారు అంటే వారికి ఏ విధంగా అంటే వారందరూ కూడా హోమోసెక్షువల్స్ అనమాట. అందరూ ఎలా అంటే ఈ చిన్న చిన్న ఛానల్స్ వస్తారు, ఛానల్ వాళ్ళు ఎవరు వీరంతా వస్తారు చూడు, ఎవరు ఈ కృష్ణ సేనని కానీ, తర్వాత ఇంకా చాలా మంది సేనలు ఉంటారు, ఈ గలీజు సేనల బ్యాచ్ అంటే ఆశ్లేష సేన గాని, వీరంతా కూడా శివాజీ సేన గాని, వీరంతా మొట్టమొదట వారు ఛానళ్ళు పెడతారనమాట. పెట్టినప్పుడు ఈ గోచిగాడు వాళ్ళను ఏం చేస్తాడు, ఈ సేనలంతా షేర్ చేస్తాడు వాళ్ళ ద్వారా. ఆ విధంగా వ్యూస్ పెంచుకుంటూ వారు యూట్యూబ్ లో డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. కేవలం అంటే వీరెవ్వరికీ కూడా బైబిల్ జ్ఞానం లేదు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే బైబిల్ వారు అర్థం చేసుకున్న రీతిలో వారు ఇతరులను ప్రశ్నిస్తూ వారు ఉంటారే తప్ప వారికి నిజానికి బైబిల్ అంటే ఏంటో కూడా తెలియదు. భూత పనులు చేసుకుంటూ ఉండే బ్యాచ్ అనమాట, లేబర్ బ్యాచ్. వీళ్ళందరూ కూడా ఏదో మేము ఆ ఉద్యోగం చేస్తున్నా, నేను ఆ విధంగా పాస్టర్ గా చేసినా అని చెప్పినారు. కానీ ఈ గోచిగాడు క్రిస్టియన్ కానే కాదు, తర్వాత వచ్చేసి పాస్టర్ అసలే కాదనమాట. అతను ఒక క్రిస్టియన్ అమ్మాయిని ప్రేమి, ఈ విషయాలన్నీ లావణ్యే చెప్పింది మొత్తం అనమాట. వాడిని అతని గుర్తంతా ఒక క్రిస్టియన్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. 20 ఏళ్ళ వయసులో ప్రేమించి పెళ్లి చేసుకుని తర్వాత ఈ గోచిగాని పర్వర్టెడ్ థింగులు బయటపడడంతో అప్పుడు ఏం చేసింది, విడాకులు ఇచ్చేసినారు. అంటే ఆమె వదిలి వెళ్ళిపోయింది అనమాట. పెళ్ళైన మొదటి రాత్రి ఈ గోచిగాని గురించి తెలిసిన అమ్మాయికి వెంటనే అతన్ని వదిలేసి తన దారి తను చూస్తుందన్నమాట. ఆ విధంగా ఇతను ఏం చేస్తున్నాడు అందరికి, ఆ విధంగా ఏం చేస్తున్నాడంటే అందరి నగ్న అంటే వాళ్ళకు చేసి కనిపించాలని చూస్తూ ఉంటాడు. ఆ విధంగా అందుకే దయచేసి ఇవ్వద్దండి. మీరు నంబర్ ఇచ్చినారనుకో, మీరు నంబర్ అతనికి ఇచ్చినారంటే మీకు వెంటనే వీడియో కాల్స్ వస్తాయి, మీకు తప్పకు ఇదైతుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే వీక్షకులు లైవ్ కి రావాలంటే లింక్ మీద క్లిక్ చేయండి. లింక్ మీద క్లిక్ చేస్తే లైవ్ లోకి వస్తారు. వారి మీద ఈ గోచి అండ్ గైడ్ సేనల బ్యాచ్ మీద మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే వీరు చేసేటివన్నీ బైబిల్ గురించి చెప్పేటివన్నీ అబద్ధాలే. నేను కూడా వీరి అబద్ధాలని నిరూపిస్తూనే ఉన్నానన్నమాట వీళ్ళందరినీ కూడా. కాబట్టి సోదరులారా, వీరు చేసే బైబిల్ వ్యాఖ్యలు కూడా నమ్మకండి. ఎవరు కూడా నమ్మకోకుండా వారందరినీ కూడా నిజాన్ని గ్రహించండి. ఎందుకంటే నా ఛానల్ని ఖచ్చితంగా నా ఛానల్ వీడియో చూడండి. ఎందుకంటే ఇలాంటి వారు చేసే మోసాల్ని, వాళ్ళ గుట్టురట్లను కూడా నేను రట్టు చేస్తున్నాను. తర్వాత ప్రతి ఒక్కదానికి కూడా మతోన్మాదులు లేవదీసిన ప్రతి ప్రశ్నకి కూడా బైబిల్ రెఫరెన్స్ తో నేను సమాధానం ఇస్తూనే ఉన్నాను. కాబట్టి నా వీడియోలందరినీ కూడా మీరు అన్నిటినీ వీక్షించండి, సరైన సమాధానాలు దొరుకుతుందన్నమాట. ఈ విధంగా వారు చేస్తున్నారు. కాబట్టి ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ కి ఎందుకు బూత్ వస్తున్నాయంటే వారికి వారు చేసే లేకి పనులను బట్టి, వారు లేకి వాళ్ళు కాబట్టి వారు ఆ విధంగా బూతులు అవలీలగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కాబట్టి అంటే మోసం చేసినారు ఫణి రాజేష్ ని. తర్వాత తన గోచి అండ్ గలీజ్ సేన బ్యాచ్ అంటే ఆ ఛానల్ ని పోనిచ్చి, అంటే ఆ ఛానల్ ని తన సొంతం చేసుకుని గోపిగా మార్చుకొని సనాతన సేన అని పేరు పెట్టుకున్నాడు. ఆ విధంగా ఇంప్రూవ్ అయినాడు. తర్వాత డబ్బులు కూడా అడుక్కోవడంలో నెంబర్ 1 ఈ కరుణాకర్ కంటే కూడా, లలిత్ కుమార్ కంటే కూడా చాలా నెంబర్ 1 అన్నమాట. అతను ఎంత నెంబర్ 1 అంటే తెలివిగా అడుక్కుంటాడు, ఎక్కడ గూగుల్ పే పెట్టడు. ఈ కరుణాకర్ అన్న చాలా మంది గూగుల్ పేలు పెట్టి బుక్ అయిపోతుంటారు, తెలిసిపోతుంటారు అందరికీ. కానీ వీరు ఎంత తెలివైన వారంటే తమ నంబర్ ఇచ్చి తమ నంబర్కు ఫోన్ చేసిన వారికి, తమ నంబర్కు ఫోన్ చేసిన వారి దగ్గర అడుక్కుంటూ ఉంటారన్నమాట. ఆ విధంగా వీరు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి సహోదరులారా, మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ అంతా వారికి వీలైనంత వరకు ఆడవాళ్ళు వారికి ఫోన్ చేయకండి, వారికి దూరంగా ఉండండి. ఎందుకంటే వీరు చేసేది వరి ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టారనమాట. లావణ్యను కూడా ఎంత ఏడిపించినారో తెలుసా? లావణ్య కూడా వారు చేసిన గ్రహించాక, తన గురించి చెడుగా ప్రచారం చేసింది గ్రహించాక లావణ్య కూడా వారు చాలా ఏడిపించారు. శివాజీ సేన ఆమె నంబర్కు ఒకరు పోతే ఒకరిలా ఫోన్ చేస్తూ, ఒకరు పోతే ఒకరు ఈ విధంగా చేస్తూ, ఆమె గురించి ఏదేదో బూతులు మాట్లాడుతూ, బూతులతో ఆడుకుంటూ వారు ఆ విధంగా చేస్తున్నారనమాట. అందుకని వీరు ఆ విధంగా చేసినందుకే ఆమె ఏం చేసింది, వెంటనే సిమ్ కార్డు మార్చేసింది వెంటనే అనమాట. ఆ సిమ్ కార్డు మార్చేసి ఇక వాళ్లకు నంబర్ కూడా ఇవ్వడం లేదు, వాళ్ళకు నంబర్ ఇవ్వడం లేదనమాట. అందరికి కూడా సహోదరులు మిస్టర్ ఇమ్మోర్టల్ కి, డేనియల్ రాజు సవరపు గారికి, వీరికి నా శుభాకాంక్షలు. మీరు లైవ్ లేకి రావాలి అనుకుంటే గనక లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసేయండి. లైవ్ లో మీరు కూడా మీ అభిప్రాయాలను చెప్పవచ్చు. ఈ విధంగా వారు పొట్టకుటిని సాగించుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు కేవలం వారంతా కూడా ఏ మాత్రం పని పాట లేని వాళ్ళే. ఏదో బిజీగా ఉండామని, ఆ వ్యాపారం చేస్తామని, ఈ వ్యాపారం చేస్తామని బిల్డప్లు ఇచ్చుకుంటారు తప్ప వారందరూ బేకారుగా రోడ్ల మీద తిరుగుతూ ఎంతవరకు జరుపుకున్నారో వాళ్ళకే తెలుసు. అందరు కూడా శూద్రులే, అందరు లేబర్ వాళ్ళే అనమాట. అందుకే వాళ్ళు ఈ విధంగా లేకి వాళ్ళు కాబట్టి వారి నోటెంట బూతులు వస్తున్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఎవరు అంటే ఇవన్నీ కూడా అంతేకాకుండా పిల్లుల్ని కూడా, జంతువుల్ని కూడా రేప్ చేసిన నీచులు వాళ్ళు ముఖ్యంగా. అవన్నీ కూడా సాక్ష్యాలు ఉన్నాయి. ఈ ఒకవేళ నేను నా వీడియోలో పెట్టానే అనుకోండి, నా వీడియోలో పెడితే నా ఛానల్ ని వాళ్ళు ఏం చేస్తారు, నా ఛానల్ ని యూట్యూబ్ వాళ్ళు ఇది డిలీట్ చేసేస్తారనమాట. అందుకనే పెట్టడం లేదు. అయినా కూడా వాట్సాప్ ద్వారా అనేక మందికి వాళ్ళ ఫోటోలు పంపిస్తూ వాళ్ళు చేసే పనులను చూపిస్తూ మేము పంపుతున్నాం. వారు ఒకవేళ గనక తమ ఫోటోలను తమ ఛానల్లో పెట్టుకున్నారే అనుకోండి, పెట్టుకుంటే మాత్రం వారిని గుర్తుపట్టిన హిందువులే వారి కుట్లు పోతారు. అలాంటి వాళ్ళ పిల్లిని, అమాయకమైన మూగప్రాణి పిల్లి అల్లను చంపేసి, అంటే 3 అంగుళాల ఆ విధంగా చేసి వాళ్ళు చంపేస్తున్నారు అనమాట వాళ్ళ సుఖం కోసం. లైన్ అనుకుంటారండి లైవ్ పెట్టిన వారు కూడా చేసి ఉంటారు కదా, అలాగే మీరు కూడా వచ్చేసి మీకు తెలిసిన విషయాలు మీ విషయాల్ని షేర్ చేసుకోండి. మరి ఉంటానండి ఇంతటితో. అంటే ఎవరైనా వస్తున్నారా లైవ్ లేకి రావాలనుకున్న వారు లింక్ ఇచ్చాను, లింక్ మీద క్లిక్ చేసి రండి లైవ్ లేకి. లైవ్ లేకి ఎవరైనా రావాలనుకుంటే ఈ లింక్ ఇచ్చాను, మీరు వచ్చేసి ఈ విధంగా మీ అభిప్రాయాలను కూడా పంచుకోండి, మీ ప్రశ్నల్ని కూడా అడగండి. లేదంటే నెక్స్ట్ వీడియోలో మాత్రం ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాల్ని కూడా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. సో ఎవరు ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటే లైవ్లలో బైబిల్ డిస్కషన్ కానీ, బైబిల్ గురించి కానీ, లేదంటే వీళ్ళ గురించి కానీ చెప్పుకుంటుంటే ప్రపంచానికి అంతటికి కూడా తెలుస్తుంది. వీళ్ళ గురించి నిజాలు చెబితే ప్రపంచానికి అంతటికి కూడా వీళ్ళ గురించి తెలిసిపోతుంది అన్నమాట. అందుకనే నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ విషయాలన్నీ కూడా వీళ్ళకు తెలియదు పాపం. ఫణి రాజేష్ 10th class లో నా ఫ్రెండ్ అని, అతను నా బాల్య స్నేహితుడు అనమాట. తర్వాత లావణ్య కూడా కేరళకు వచ్చి ఉంటుందన్నమాట. లింక్ ఉంది బ్రదర్, ఇమ్మోర్టల్ బ్రదర్ గారు, దాంట్లో సెర్చ్ లో చూడండి, నా ఛానల్లో డిస్క్రిప్షన్ లో చూడండి, కాపీ చేశాను లింక్. కనిపించిందండి లింక్? లింక్ కాపీ చేశాను, డిస్క్రిప్షన్ లో చూడండి మిస్టర్ ఇమ్మోర్టల్ బ్రదర్ గారు, చూడండి, వెతకండి. లింక్.